గుర్రం జాషువా గారు రచించిన అనేక రచనల్లో ఖండకావ్యాలు ప్రధానమైనటువంటివి. అందులో ఖండకావ్యము ఏడులో ఉపాధ్యాయుడు అనే శీర్షికన ఒక పదమూడు పద్యాలు, అద్భుతమైనటువంటి పద్యాలు మనకు కనిపిస్తున్నాయి. అందులో ఒక పద్యాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్న ఆ పద్యాన్ని వినండి ఒక్కసారి, ఎంత అద్భుతంగా ఉందో. కోడి కుంపటి దింపుకొని పిల్లలను పిలిచి కొసరి గింజియలేరు కొనుట నేర్పు. కోడి కుంపటి దింపుకొని పిల్లలను పిలిచి కొసరి గింజియలేరు కొనుట నేర్పు. ఈని ఈనక మున్నే మృగభామ పిల్లకు వెను వెంట చెంగులు పెట్ట నేర్పు. ముందు పుట్టిన తీవె పందిరికె గబ్రాకి పసితీవియకు వెంట ప్రాక నేర్పు. నడువ నేర్చిన బిడ్డ బుడుత తమ్ముని ప్రేమ నడుగులో అడుగులేయంగ నేర్పు. ప్రకృతి సర్వంబుని గురుత్వమునందు లీనమయ్యున్నది నీవు లేని సీమ దీపమెత్తని వ్యర్థ మందిరము సుమ్ము. ప్రాభవంబోయి నీ నోటి వాక్యమునకు. ప్రకృతి సర్వంబుని గురుత్వమునందు లీనమయ్యున్నది నీవు లేని సీమ దీపమెత్తని వ్యర్థ మందిరము సుమ్ము. ప్రాభవంబోయి నీ నోటి వాక్యమునకు. ఈ పద్యం యొక్క సారాంశాన్ని మనం గమనిస్తే ప్రకృతి ఎంత అద్భుతమైనటువంటి ఒక ఈ విశ్వానికి గురువుగా మనం ప్రకృతిని కూడా తీసుకోవచ్చు అనేటటువంటి ఒక సందేశాన్ని ఇందులో జాషువా గారు అద్భుతంగా కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. నిజంగా ప్రకృతిలో ఏది కూడా వ్యర్థం కాదట. అది చెట్లు కావచ్చు, మనకు ఉపయోగపడేటటువంటి గుట్టలు, మన్ను, ఏదైనా కూడా ప్రకృతి నుంచి మనం దానిని గురువుగా మనము స్వీకరించి నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది ఆది మానవుని కాలం నుంచి కూడా జరుగుతున్నది. అదే ఆది మానవుని కాలం నుంచి నేటి వరకు మనం ప్రకృతి నుంచి చాలా అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి నేర్చుకుంటున్నాం, నేర్చుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది అని చెబుతూ, ఉదాహరణకి కోడి తన పిల్లలకు ఎట్లా ఆహారాన్ని స్వీకరించాలి, ఏ విధంగా భుజించాలి, ఎట్లా అని తన ముక్కు ద్వారా గింజలను ఇట్లా పగలగొట్టి నోట్లోకి అందిస్తుందో, అంటే తన పిల్లలకు ఆహారాన్ని ఏ విధంగా తినాలి అనేటటువంటి గింజలను ఎట్లా ఏరుకొని తినాలి అని చెప్పేసి నేర్పిస్తున్నట్టుగా ప్రకృతి ఎంత గొప్పదో కదా. అట్లే ఈని ఈనక మున్నే మృగభామ పిల్లకు వెనువెంట చెంగులు బెట్ట నేర్పు. జింకలట, జింక, లేడి, ఆ జంతువులు ఏదైతేనేమి కూడా అట్లా అప్పుడే ఈనిందో లేదో, అప్పుడే ఆ పసిగుడ్డుగా పుట్టిందో లేదో, ఆ పసిగుడ్డుకు, ఆ లేడి పిల్లకు, ఆ జింక పిల్లకు ఎట్లా అంటే ఆ కాళ్ళతోటి చిన్న అడుగులు వేయటం, చెంగు చెంగున దుంకటం నేర్పిస్తూ ఉంటుందట వెంటనే తల్లి. అట్లే ముందు పుట్టిన తీవ పందిరికెగబ్రాకి, ఈ తీవలు ఏవైతే ఉన్నాయో ఆకులు చిగురు అప్పుడప్పుడే ఇట్లా తీగ పారుతూ ఉంటుందో, ఆ చిక్కుడు తీగలు కావచ్చు, పూల తీగలు కావచ్చు, ఏదైతేనేం మొత్తం మీద ముందు బిట్టిన తీవ పందిరికెగబ్రాకి ఆ వెంట ప్రాక నేర్పుతూ ఉంటుందట. ఆ ముందల ఒక తీగ తల్లి తీగ పోతూ ఉంటే వెనక నుంచి ఇంకో తీగ ప్రాకుకుంటూ ప్రాకుకుంటూ తన యొక్క అస్తిత్వాన్ని నిలబెట్టుకుంటుందట. అట్లే నుడువ నేర్చిన బిడ్డ బుడుత తమ్ముని ప్రేమ, నడువ నేర్చిండట. తనకంటే ముందు పుట్టినటువంటి వాడు ఎవడైతే ఉంటారో ఇంట్లో, ఆ అన్న తన యొక్క తమ్ముడికి చేతి పట్టుకొని అడుగులో అడుగులు వేయడం నేర్పిస్తూ ఉంటారట. అది ప్రకృతి ధర్మం, ఎవరైనా అంతే కదా. అందుకే నడువ నేర్చిన బుడత తమ్ముని ప్రేమ అడుగులో అడుగులేయంగ నేర్పు. ప్రకృతి సర్వంబు నీ గురుత్వమునందు. ఈ ప్రకృతి అంతా కూడా ఈ గురుత్వము అంటే ఈ ఉపాధ్యాయ వృత్తి అనేటటువంటిది ఏదైతే ఉందో, ఇక్కడ ఉపాధ్యాయుడు అంటే టీచరే అనేటువంటిది కాకుండా ఈ ప్రకృతినే ఒక విశ్వానికి గురువుగా భావించి ఈ ప్రకృతి మొత్తం కూడా సర్వము నీ గురుత్వమునందు లీనమై ఉన్నది. నీవు లేని సీమ దీపమెత్తని వ్యర్థ మందిరము సుము. దీపం లేనటువంటి మందిరం నీవు లేకపోతే, ఈ గురుత్వం లేకపోతే అంతా కూడా ఈ విశ్వమంతా కూడా వృధా కదా. ప్రాభవం పోయి నీ నోటి వాక్యమునకు, నీ యొక్క గురుత్వమే ఈ ప్రపంచానికంతా కూడా గొప్ప వాక్యము, నీ సందేశం చాలా మంచిది, గురువు ఈ విధంగా నేర్పించాలి అనేటటువంటి అంశాన్ని గుర్రం జాషువా గారు ఈ పద్యాలలో మనకు అందించడం జరిగింది. మరొకసారి ఈ పద్యాన్ని వినండి. కోడి కుంపటి దింపుకొని పిల్లలను పిలిచి కొసరి గింజియలేరు కొనుట నేర్పు. ఈని ఈనక మృగభామ పిల్లకు వెను వెంట చెంగులు బెట్ట నేర్పు. ముందు బుట్టిన తీవె పందిరికెగబ్రాకి పసితీవియకు వెంట ప్రాక నేర్పు. నడువ నేర్చిన బిడ్డ బుడుత తమ్ముని ప్రేమ అడుగులో అడుగులేయంగ నేర్పు. ప్రకృతి సర్వంబు నీ గురుత్వమునందు లీనమయ్యున్నది. నీవు లేని సీమ దీపమెత్తని వ్యర్థ మందిరము సుమ్ము. ప్రాభవం బోయి నీ నోటి వాక్యమునకు. ధన్యవాదాలు.